బాలయ్య నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజ్ సంక్రాంతి కానుకగా థియేటర్లో విడుదలైన ఈ మూవీకి తొలి రోజు నుంచే పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఈ నెల పన్నెండున థియేటర్లోకి వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తుంది. బాబీ కొల్లి డైరెక్షన్లో తెరకెక్కిన ఈ ఈ సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించారు.
బిడి దబిడి దిబిడి చెమటల్లో తడిసిపోయేలా.
అయితే ఈ సినిమాలో బాలీవుడ్ భామ ఊర్వశి రౌతేలా కీలక పాత్రలో కనిపించింది. అంతేకాకుండా దబిడి దిబిడి అంటూ సాగే ఐటమ్ సాంగ్లో బాలయ్య సరసన మెప్పించింది. ఈ పాట విడుదలైన కొద్ది గంటలోనే రికార్డు స్థాయి వ్యూస్తో దూసుకెళ్లింది. డాకు మహారాజ్లోని దబిడి దిబిడి సాంగ్పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఊర్వశి రౌతేలతో అలాంటి స్టెప్పులు ఏంటని పలువురు నెటిజన్స్ ప్రశ్నించారు. ఈ పాట కొరియోగ్రఫీ అత్యంత చెత్తగా ఉందంటూ మండిపడ్డారు. యంగ్ హీరోయిన్తో బాలయ్య అలాంటి స్టెప్పులు వేయడమేంటని సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేశారు. ఇక Daaku Maharaj movie success party తాజాగా జరగగా ఆ పార్టీలో బాలయ్య ఊర్వశి రౌతేలతో దబిడి దిబిడి సాంగ్కు వేసిన స్టెప్స్ హాట్ టాపిక్ అవుతున్నాయి. బాలయ్య ఊర్వశి నడుంపై దబిడి దిబిడి అంటూ స్టెప్పులు వేయగా ఆ స్టెప్పుల విషయంలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చెడుగా అర్థం వచ్చే సైగలతో బాలయ్య ఈ డాన్స్ స్టెప్పులు వేశారని కామెంట్లు వినిపిస్తున్నాయి. దీంతో ఊర్వశి ఇబ్బంది పడినట్టుగా కనిపించింది. తన ముఖంలో హావభావాలు ఒక్కసారిగా మార్చివేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.
ఏ దబిడి దిబిడి దబిడి దిబిడి నా.